తన ప్రవచనాల ద్వారా, కార్యక్రమాల ద్వారా, తన భావజాలం ద్వారా ఎందరికో యువతను సమాయత్తం చేస్తూ ఒక ధార్మిక చైతన్యాన్ని కలిగిస్తున్నటువంటి దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠం జగద్గురువుల అనుగ్రహ పాత్రులు, తెలుగువారు గర్వించదగ్గ ఆధ్యాత్మికవేత్త, భారతీ తీర్థ పురస్కార గ్రహీత బ్రహ్మశ్రీ పసర్లపాటి బంగారయ్య శర్మ గారిని తమ సందేశాన్ని ఇవ్వవలసిందిగా సవినయంగా కోరుతూ ఉన్నాను.
శృతిస్మృతిపురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీతీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంతతత్వజ్ఞం విధుశేఖర భారతీం. శారదా శారదాంభోజవదనావదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిం సన్నిధిం క్రియాత్. సభాకల్పతరుం వందే. ఆత్మస్వరూపమైన శివస్వరూపమైనటువంటి ఈ సభకి నమస్కరిస్తూ, నాకు వాస్తవానికి 3వ తారీఖు వచ్చి పూర్తిగా ఇక్కడే ఉండే అమ్మవారి మహాత్మ్యం వినాలి అనే కోరిక బాగా మనస్సు నిండా ఉండేది. కానీ అంతకు ముందే అనుకోకుండా దక్షారామంలో సహస్రచండీ యాగము అక్కడ చేయడము, దాన్ని నిర్ణయించడము, జగద్గురువులు ఆదేశించడం వల్ల దక్షారామంలో సహస్రచండీ యాగంలో ఉండి రాలేకపోయాను. నిన్న రాత్రి 12 గంటలకి హైదరాబాద్ వచ్చాను. పొద్దున్నే లేచి కామేశ్వర శర్మ గారు ఈసారి ఎలా అయినా సరే రావాలి అని మా దర్శనం శర్మ గారితో కలిసి ఇరువురు లైన్లో ఉండి ఏదో ఒక మంత్రం వేసినట్టుగా నన్ను గుంజుకొచ్చారు ఇక్కడికి. లేకపోతే శరీరంలో ఓపిక లేదు, కంఠం కూడా ఉపన్యాసాలతోటి పోయి ఉంది. అయినా సరే మల్లికార్జునుడు ఉన్నాడు. పెద్దగా ఒకసారి అందరూ చెప్పండమ్మా, చేదుకో మల్లన్న మమ్మ ఆదుకో మల్లన్న, చేదుకో మల్లన్న మమ్మ ఆదుకో మల్లన్న, చేదుకో మల్లన్న మమ్మ ఆదుకో మల్లన్న. ఈ మంత్రం ఇక్కడ అనుకోవడం మంచిది అని సాంగస్వాధ్యాయ భాస్కర్లు నాకు ఒక సందర్భంలో మాట్లాడుతూ సన్నిధానం లక్ష్మీనారాయణమూర్తి అవధాని గురువు గారు ఇలా అంటుంటారు ఇక్కడ పూర్వము అని వారు చెప్పారు. ఎందుకండి అంటే ఈ సంసారం అనేటటువంటి గోతుల్లో మనం పడున్నాం. నూతిలో ఉన్న నీళ్లు, ఏ నీళ్లు ఇటు రండి అంటే రావు కదా. సంసారం అనే గోతుల్లో పడ్డ మనం మీరు వచ్చేయండి అని పరమాత్మ అంటే వస్తామా? కాదు. ఆయనే చేదుకోవాలి, ఆయనే లోపల నుంచి పైకి చేదాలి. చేదుకో మల్లన్న, నాకెక్కడ శక్తి ఉందయ్యా, ఈ సంసారం నుంచి బయటపడే శక్తి నాకు లేదు. అలా నువ్వు చేదుకోవడం వల్లే మమ్మ ఆదుకున్నవాడివి అవుతావు ఈ సంసారం అనేటటువంటి నూతుల్లో. అందుకనే ఇక్కడున్న గంగ పాతాళ గంగ. ఇలాంటి పాతాళ గంగ క్షేత్రంలో చేదుకోవడానికి యోగ్యమైన ప్రదేశం ఏది? శ్రీశైలం. దేశము శ్రీశైలం, కాలము మాఘమాసం. మాఘమాసంలో మరి లోపల నుంచి చేదాల్సిన వాడెవరు? సూర్యనారాయణమూర్తి. ఆయన కిరణాల్ని వేసి పైకి చేదుతాడు ఆయన, అవునా కదమ్మా? కాబట్టి ఇక్కడ చేదాల్సినటువంటి వారెవరయ్యా అంటే మల్లికార్జునుడండి. మరి చేదేటటువంటి తాడు ఏది అంటే దేవి భాగవతం అండి. మరి ఆ తాడుకి ముడి ఉండాలి కదండి లాగడానికి. అంటే సాధారణంగా సూర్యుడు పైన ఉంటాడు, ఆ శక్తి కొసలో ఉన్నటువంటి ముడే బుర్రా భాస్కర శర్మ గారు. ఆ ముడి ఆ కింద నుంచి శక్తి కంటే భిన్నమైతే ఆ ఆసనం మీద కూర్చోలేరు. కాబట్టి అలా మనందరినీ చక్కగా చేదుతూ ఈ 9 రోజుల పాటు నవాహ్నిక దీక్షగా కామేశ్వర్ల వారి యొక్క, ఇది మళ్ళీ కామేశ్వర క్షేత్రం కూడా. ఇక్కడ ఇష్టకామేశ్వరి అమ్మవారు ఉంటారు. కామేశ్వరి ఉందంటే కామేశ్వరుడు ఉంటాడు. ఆ కామేశ్వరుడే వారిలోకి చేరి మనందరి కోరిక అయినటువంటి దేవీ భాగవతాన్ని ఈ మాఘమాసంలో వినేటటువంటి స్థితిని కలిగించి ఆ ఇష్టకామేశ్వరి మనందరి కోరికను తీర్చింది. ఒక్కసారి కామేశ్వర శర్మ గారికి, అదేవిధంగా మా బుర్రా సూర్యనారాయణ శర్మ గారికి గట్టిగా కరతాళ ధ్వనులతో ఈ ఇంతటి మహత్తర కార్యక్రమాన్ని నేను దర్శించే భాగ్యం కలిగేట్టుగా చేసిన darshanam sharma గారికి కూడా ఒక్కసారి గట్టిగా.
ఓ పక్కన పురాణస్వరూప భాస్కర్లు కూర్చొని ఉంటే, ఇంకో పక్కన వేదస్వరూప సూర్యనారాయణమూర్తి గారు అక్కడ కూర్చొని ఉన్నారు. గట్టిగా వేదస్వరూప సూర్యనారాయణమూర్తి గారికి. అంతా మాఘమాసం సూర్యమయం. అమ్మవారిని ఎక్కడైనా పక్కన పెడతామేమో అని ఆ అమ్మవారికి అయ్యవారికి అభేదము. ఈ పరమేశ్వరుడికి సూర్యనారాయణమూర్తికి అమ్మవారికి బాలాజీ రెండు అర్థాల్లో తీసుకోవచ్చు. ఒకటి అమ్మవారిగా తీసుకోవచ్చు, ఇంకొకటి సాక్షాత్తుగా వెంకటేశ్వర స్వామిగా తీసుకోవచ్చు. అలా బాలాజీ గారు ఈ వేదిక మీద ఉండడం, వెంకటరామ శర్మ గారు ఉండడం, ఈ రెండు బాలాజీ వెంకటేశ్వర స్వరూపం. గట్టిగా వచ్చారమ్మ. అంటే నాకు పంచాయతనం ఎక్కడో కనిపించట్ల, పంచాయతనం అంతా కూడా ఈ వేదిక మీదే ఉంది. అందులో సాయినాథ శర్మ గారంటే సాక్షాత్తు సాయినాథుడైనటువంటి ఆ విష్ణుమూర్తి. అలాంటి సాయినాథుడు విష్ణుమూర్తి వచ్చాడు, అమ్మవారు వచ్చింది. అదేవిధంగా సాక్షాత్తు పరమేశ్వరుడు ఇక్కడికి రావడం, వీళ్ళందరినీ అలంకరించడానికి నేను బంగారంగా ఇక్కడికి వచ్చి అందరి మెళ్ళల్లో విన్నటువంటి మీకు వాళ్ళ మెళ్ళలో ఒక అలంకార వస్తువుగా ఇక్కడ నేను రావడం, అలంకార వస్తువే, లేకపోతే ముందొచ్చి వినుండేవాడిని. మిమ్మల్ని అందరినీ చూశాను కాబట్టి ఆ పుణ్యాన్ని, పూర్ణాహుతి చూశాను, ఇది చూశాను, ఆ పుణ్యాన్ని పొందాను అనే పూర్ణ విశ్వాసంతో ఇంతటి మహత్తరమైనటువంటి దేవీ భాగవత మహాత్మ్యం సామాన్యమైంది కాదు. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత. తల్లిని ఎవడు కొనుక్కొచ్చుకోలేడు, ఎవడు తెచ్చిపెట్టుకోలేడు, వాడు సంపాదించుకోలేడు, ఆవిడ అనుగ్రహించాలి. యాదేవి సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థిత. నిద్ర మనస్సు వెళ్ళి పడుకుంటుంది తప్ప నిద్ర వచ్చాక మనస్సు పోతుంది, అంతే తప్ప మనస్సు వల్ల నిద్ర రాదు. మనస్సు నిద్రలో లయమవుతుంది. కాబట్టి మనం ఏది పురుషార్థాలతో ఈ శక్తితో సంపాదించలేమో అవన్నీ యాదేవి సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థిత. ఆకలి మనస్సు వల్ల రాదు, ఆకలి వచ్చాక మనస్సుకు తెలుస్తుంది. శరీరంలో ఉండే ప్రతి కణం కణము నాకు ఆకలి అన్నప్పుడు అప్పుడు మనస్సు కరై ఆకలి మాకు ఆహారం కావాలని తెలియపరిస్తే అది నోటితో బయటకు వచ్చి ఆహారంగా వస్తుంది. అంటే ఆ తల్లి ఇవ్వాల్సిందే తప్ప మనం సంపాదించుకోగలిగేది ఏదీ లేదు. అలా సంపాదించుకోలేని వాటన్నిటినీ కూడా యాదేవి సర్వభూతేషు విద్యారూపేణ సంస్థిత. అత పూర్వమే ఆ తల్లి ఉంటే మన లోపలికి వస్తుంది. అందుకని నమస్తస్యై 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 నమో నమః. ఆ తల్లి ఇలా అనుగ్రహించాలి అని మనం కోరుకుంటూ ఈ 9 రోజుల పాటు ఆ తల్లిని తెలియకుండానే మన లోపలికి ఆవాహన చేసి పెట్టుకున్నాం. అయితే ఇక్కడ దేవీ మహాత్మ్యమే గొప్పగా చెప్పుకోవాలి.
మిగతా ఎక్కడైనా పరమేశ్వరుడు ఎత్తు మీద ఉంటాడండి, అమ్మవారిని కింద కూర్చోబెడతారు లేదా సమానంగా కూర్చోబెడతారు. ఈ ఒక్క చోట మాత్రమే ఈ మల్లికార్జునుడు చక్కగా 8 చోట్ల 8 ద్వారాలు, అష్టదళ పద్మం. ఈ ఒక్కో పద్మంలోంచి రావాలి. హంస సంచరిస్తూ ఉంది అష్టదళ పద్మంలో. అది ఎక్కడ ఉన్నప్పుడు ఆ హంస అలాంటి భావం వస్తుంది. అరే నీ భావాలన్నీ దాటు, దాటి ఈ లోపల కర్ణిక ప్రాంతానికి రా. సాధారణంగా పురుషుణ్ణి భ్రమరముగా, స్త్రీని పుష్పముగా చూపించడం జరుగుతుంది. కానీ ఈ శ్రీశైల క్షేత్ర మహాత్మ్యం ఏమిటయ్యా అంటే, ఇక్కడ పురుషుడు పుష్పస్వరూపుడిగా మారాడు, అమ్మ భ్రమర స్వరూపంగా మారింది. కాబట్టి భ్రమరమైంది ఆ తల్లి. ఇక్కడ దేవీ మహాత్మ్యమే. అలా నువ్వు భ్రమరం దగ్గరికి వెళ్తే నిన్ను నేను తీసుకెళ్ళి వాలి ఆ పరమేశ్వరుల్లో ఐక్యం చేస్తాన్రా అని శాక్తేయతత్వ మాహాత్మ్యాన్ని చూపించేటటువంటి మహత్తర క్షేత్రం శ్రీశైల క్షేత్రము. అలాంటి అద్భుతమైనటువంటి ఈ శ్రీశైల క్షేత్రములో ఆ కృష్ణానది అలా పారుతూ బ్రహ్మాండంగా, ఈ కృష్ణానదిలో పచ్చ ఉంటుంది. అందుకనే ఎక్కడ కూర్చున్నా, ఎవడు ఏం సంకల్పం చెప్పినా, ఏం చేసినా శ్రీశైలాన్ని తలుచుకోని వాడు ఇక్కడ ఈ తెలుగునాట సంధ్యవార్చడానికి కూడా పనికిరాడు. వాడు సంకల్పంలో శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే, శ్రీశైలస్య వాయవ్య ప్రదేశే ఎందుకంటున్నారు అంటే, దీన్ని కర్ణిక చేసి నువ్వు ఏ దళంలో ఉన్నావురా అబ్బాయి, ఆ దళంలో కూర్చున్న శ్రీశైలేశ్వరుణ్ణి తలుచుకోవడం వల్ల, శ్రీశైలాన్ని తలుచుకోవడం వల్ల నువ్వు అక్కడున్న కర్ణికలో ఉన్నవాడివి అవుతావు. కాబట్టి అది తలుచుకొని సంకల్పం చెప్పి అప్పుడు నీకు శివప్రీత్యర్థం ఏ కార్యక్రమాన్నైనా పరమేశ్వర ప్రీత్యర్థం అంటావు. శ్రీశైలం తలుచుకోకుండా పరమేశ్వర ప్రీత్యర్థం అంటే ఫలించదు. కాబట్టి మనం అందరం కూడా శ్రీశైలము మనకి తెలియకుండానే అవినాభావంగా చక్రస్వరూపమై మన మేధలో బుద్ధిలో అంతర్లీనంగా ఉండేట్టుగా మన ఋషులు చేసినటువంటి ఈ మహత్క్షేత్రములో, ఇంత గొప్పదైనటువంటి క్షేత్రములో చక్కగా దేవీ భాగవతం విన్నాం. ఒక్కటైతే ఖాయంగా చెప్పగలను, ఇక్కడ దేవీ భాగవతం విన్నటువంటి వాళ్ళు పునరావృత్తిరహితమైనటువంటి ఆ పరబ్రహ్మస్థితికి సంబంధించిన ఆ జ్ఞానస్థితిలో ఉండి తీర్తారు, దీంట్లో అనుమానమే లేదు.
ఎలా చెప్తున్నారయ్యా అంటే, ఆ శక్తి తలుచుకోకపోతే మీరు వచ్చి ఇక్కడ కూర్చుంటారా అండి? ఆ శక్తి లేకపోతే ఇక్కడికి వచ్చి వింటారా? ఆ శక్తి లేకపోతే ఆ తండ్రి వచ్చి ఇక్కడికి వచ్చి అద్భుతంగా అనుగ్రహించాలి అని మనకి ఉపన్యాసం చెప్తారా? శక్తి అద్భుతమైనటువంటి మాయ చేస్తోంది తరింపజేయడానికి. శక్తి రెండు రకాలుగా పనిచేస్తుంది. ఒకటేమిటయ్యా అంటే, ఒకటి మాయారూపమైనటువంటి సంసారంలో, ఒకటి మాయాచ్ఛేదమైనటువంటి ఆత్మదర్శనం వైపు, రెండిటి వైపు శక్తి పంపిస్తుంది. మీరంతా ఇక్కడ ఆత్మదర్శన శక్తిలో ఉన్నప్పుడు మాయ వైపు పంపించే శక్తి మూడు చింతల దగ్గర మొదలైంది. అది ఎప్పుడూ ఆ చింతలతోటే బతుకుతూ ఉంటుంది. జీవించి ఉన్న చింతలే, పోయినా చింతలే, ఆ ముచ్చింతలు ఉండి తీరాల్సిందే. అలాంటి చింతలు ఉండేటటువంటి ప్రదేశములో ఓ మాయ మొదలైంది. అదేమిటయ్యా అంటే, శంకరాచార్యుల వారు చతురామ్నాయ పీఠ వ్యవస్థ చేయలేదు అని నిల్చొని కాళ్ళు ఊపుతూ ఇలా ఇలా అంటూ ఆయన చెప్పాడు. నాకు వెంటనే ఈయనేంట్రా అదిగో తెల్లకాకి అని చూపిస్తున్నాడు అనిపించింది. అనంగానే అక్కడ ఉండేవాళ్ళు కూడా పాపం కొద్దిమంది వాళ్ళకు కూడా తెలియదు కదా, అమ్మో ఈయనంతటి వాడు చెప్తున్నాడంటే అక్కడ తెల్లకాకి ఉండుంటుంది అని అక్కడ కొంతమంది చూస్తున్నారు. చూసి అక్కడ కూర్చున్న వాళ్లే మనసులో అదేంటి స్వామి తెల్లకాకు ఉండదు, మమ్మల్ని ఎర్రి పప్పల్ని చేయడానికి చెప్తున్నారా అన్నట్టు తిరిగి ఆయన వైపే చూశారు. ఎక్కడైనా తెల్లకాకు ఉంటుందండి? కాబట్టి ఇలాంటి మూర్ఖత్వపు వాదనలు చేసి చతురామ్నాయ పీఠాల్లో 12వ జగద్గురువులైన విద్యారణ్యుల వారు పీఠ స్థాపన చేశాడంటారు. అదేమిటయ్యా అంటే, మొన్న మా ఊళ్ళో పీర్ల పండక్కి రామానుజాచార్యుల వారు వచ్చి మొత్తం ఆ పనంతా చేసి వెళ్ళారండి అంటే ఎంత అమాయకంగా ఉంటుందో, ఎంత అజ్ఞానంగా తెలివి తక్కువగా మాట్లాడినట్టుంటుందో, అలాంటి తెలివి తక్కువ మాట ఆయన మాట్లాడినట్టుగా ఉంది. శంకరాచార్యుల వారు చతురామ్నాయ పీఠ వ్యవస్థ చెయ్యలేదు అంటే. మాకు విష్ణుమాయ ఉంటుందయ్యా ఈ ప్రపంచంలో అని శంకరులే చెప్పారు. ఆ మాయని ఎలా ఛేదించాలో కూడా శంకరులే చెప్పారు. ఈ సృష్టిలో మాయని ఛేదించాలి అంటే శంకరాద్వైతం తప్ప ఇంకొక మార్గం లేదు. కాబట్టి అయ్యా మీ మాయలన్నీ అర్థం చేసుకొని వాటిల్ని అక్షరం అక్షరం ఛేదించగలిగే శక్తి ఉంది. కాకపోతే మరీ చిన్నపిల్లల మాయలాగా ఉంది మీరు చేసినటువంటిది. ఇలాంటి విష్ణుమాయ, అది విష్ణుమాయ అయితే మాకు ఆనందం, విష్ణుమాయ కూడా కాదు. మయ శంబర మారీచ రావణ ఇంద్రజితాది శిష్యావా శిష్య శిష్యావా వాళ్ళు చేస్తారే మాయలు, అలాంటి మాయలాగా ఉందయ్యా.
విష్ణుమూర్తిని నమ్మి మీరే చెప్పారు కదా శంకరాచార్యులు వారు పరమ వైష్ణవుడు అని, ఉత్తమ వైష్ణవుడు అని. ఉత్తమ వైష్ణవుణ్ణి నమ్మిన మాకు మీ మయశంబర మారీచ మాయలు ఏవీ పనిచేయవు. అందరికీ యావత్ భారతదేశము తెలుసు. పుట్ట పుట్టకి, చెట్టు చెట్టుకి, మిట్ట మిట్టకి, గుట్ట గుట్టకి, ఎక్కడికి వెళ్ళినా శంకరాచార్యులు వారు చతురామ్నాయ పీఠ వ్యవస్థ చేశారు అని అందరికీ తెలుసు. కాబట్టి మూడుంటే సరిపోలేదు చింతలు, ఒక్క చింత ఉండాలి. అది ఆత్మచింత అయి ఉండాలి, శంకరుడు చెప్పినటువంటి అద్వైత చింత అయి ఉండాలి. అది లేనంత దాకా ఈ చింతలు ఇలా సాగుతూనే ఉంటాయి. కాబట్టి చింతల నుంచి మీరు దూరమై ఇతరులని చింతల్లో పడేయకుండా ఉండేటటువంటి స్థితిలో ఉంటే మంచిది. చింత మంచిది కాదండి. ఎప్పుడైనా చితి ఒక్కసారే కాలుస్తుంది, చింతి చచ్చిన వాడిని ఒక్కడే కాలుస్తుంది చితి. చింత బతికుండగా నిట్ట నిలువునా కాలుస్తుంది. కారణం ఏమిటి? అబద్ధం ఆడిన వాడికి నేను ఆడింది అబద్ధం అని తెలీదా? నేను అయ్యో అబద్ధం ఆడానే అనేటటువంటి చింత చితి కంటే దారుణంగా కాల్చటండి, ఖచ్చితంగా కాల్చి తీరుతుంది. నాకు సాయినాథ్ శర్మ గారితో ఓ రోజు భాగవత విషయం మాట్లాడుతుంటే సత్యానికి ప్రమాణం ఏమిటి అని అడిగారు ఆయన. సత్యానికి కూడా ప్రమాణం ఉండాలి కదండి. సత్యానికి ప్రమాణం ఏమిటి ఎవరైనా చెప్తారా? సత్యానికి కూడా ఓ ప్రమాణం ఉండాలిగా. అసత్యానికి కూడా ఓ ప్రమాణం ఉండాలి కదా. అసత్యానికి ప్రమాణం ఏమిటి? అసత్యానికి ప్రమాణం కూడా సత్యమే. ఎందుకు? మనం అబద్ధం చెప్తాం ఎదుటివాడికి, కానీ ఏమనుకోవాలని చెప్తాం? అది నిజమనుకోవాలని చెప్తాం. అసత్యానికి కూడా ప్రమాణం ఏమిటి? సత్యమే. అయ్యా, మీ అసత్యానికి ఎదుటివాళ్ళు నిజమనాలని అనుకుంటున్నారు, దానికి ప్రమాణం కూడా శంకరాచార్యులు వారు చేసినటువంటి చతురామ్నాయ పీఠ వ్యవస్థే. దానివల్లే మీ అసత్యము దూరమై సత్యం మళ్ళీ ప్రపంచానికి తెలుస్తుంది. ఎప్పుడైనా ఏనాడైనా ఆధారభూతమైన సత్యం దగ్గరికి మీరు వచ్చిన క్షణమే అసత్యం దూరం అవుతుంది. మీకైనా సరే అదే శరణు. దానిని పట్టుకొని, సత్యాన్ని పట్టుకొని దాసోహమనండి, దాసదాసోహమనండి, ఖచ్చితంగా అది దూరమై తీరుతుంది. ఇక్కడ ఎందుకు చెప్తున్నానండి, ఈ సభకి దానికి ఏమిటి సంబంధం అంటే, ఈ 9 రోజులు మహామాయను తలుచుకున్నాం కదండి. ఈ మహామాయా శక్తిని మొత్తాన్ని ఇక్కడి నుంచి తిప్పి చింతల వైపు ప్రయోగం చేస్తే అక్కడ చింత దూరం అవుతుంది అని రాగానే వారికి నమస్కారం ఎందుకు చేసుకున్నాను భాస్కర శర్మ గారికి అంటే, అయ్యా మీరు దేవి భాగవతం చెప్పారు, ఆ అద్భుతంగా నవాహ్నికంగా జ్ఞానయజ్ఞ మహోత్సవం చేశారు, ఆ శక్తి ఈ మేధకి చేరి అవసరమైన సమాధానం అక్కడ చేరుగాక అని పెద్దలకు నేను నమస్కారం చేసుకున్నా. ఒక్కసారి గట్టిగా మనందరి కరతాళ ధ్వనులతో ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి నమస్కారం తెలియపరుచుకుంటూ ఇంత మహద్భాగ్యాన్ని నాకు కలిగించినటువంటి కామేశ్వర శర్మ గారికి సదా సర్వదా రుణపడి ఉంటాను అని తెలియపరుచుకుంటూ నా వాణికి విరామాన్ని ఇస్తున్నాను. స్వస్తి.
అద్భుతమైనటువంటి ఆలోచింపజేసే భావోద్వేగ ధార్మిక ప్రసంగాన్ని అందించిన పసర్లపాటి బంగారయ్య శర్మ గారికి ధన్యవాదాలు. బంగారం ధర పెరుగుతుంది కదండి, పోయిన సంవత్సరం అంతకుముందు సంవత్సరం ఎలా ఎలా వేస్తుంది, వారి ఖ్యాతి వారి ప్రవచన ధార కూడా బంగారానికి పోటీగా పెరుగుతోంది బంగారయ్య శర్మ గారి ప్రవచన ధార. ధన్యవాదాలు. ఇంకా.